అమాయక ప్రజల్ని, యువకులను లక్ష్యంగా చేసుకుని ఎక్కువగా డబ్బు సంపాదించొచ్చని ఆశలు రేకెత్తించేలా క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తూ అమాయకుల్ని మోసం చేయాలని చూస్తే ఊరుకునేది లేదు అని నంద్యాల జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా హెచ్చరించారు. IPL క్రికెట్ రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్న నేపథ్యంలో జిల్లా వ్యాప్తంగా ప్రత్యేక పోలీస్ బృందాలు ఏర్పాటు చేసి విస్తృతంగా తనిఖీ నిర్వహిస్తూ నిఘా పెంచడం జరిగిందని జిల్లా ఎస్పీ తెలిపారు. అమాయకుల బలహీనతల్ని ఆసరాగా చేసుకుని ఎవరైనా డబ్బు ఆశ చూపించి క్రికెట్ బెట్టింగ్కి పాల్పడ్డా, నిర్వహించినా, ప్రోత్సహించినా ఉపేక్షించబోమన్నారు. ఏపీ జూద చట్టం ప్రకారం కేసులు నమోదు చేయడమే కాకుండా కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, సస్పెన్షన్ షీట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది అన్నారు. అలాగే తల్లిదండ్రులు తమ పిల్లల్ని గమనిస్తూ ఉండాలన్నారు. బెట్టింగ్లకు పాల్పడుతున్నట్టయితే వారికి నచ్చజెప్పి ఆ ఊబిలో నుండి బయటకు తీసుకురావాలన్నారు. గతంలో బెట్టింగ్లకి పాల్పడిన వారిపై, అనుమానితులపై నిఘా ఉంచామన్నారు. ఆన్లైన్, ఆఫ్లైన్ ద్వారా బెట్టింగ్కి పాల్పడ్డ గుంపులు గుంపులుగా కూర్చొని సెల్ చూస్తూ బెట్టింగ్ వేస్తున్న అలాంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకుంటామన్నారు. నంద్యాల జిల్లాలో ఎక్కడైనా క్రికెట్ బెట్టింగ్స్ జరుగుతున్నట్టు తెలిస్తే సదరు సమాచారాన్ని డయల్ హండ్రెడ్ లేదా వన్ వన్ టూకి సమాచారం ఇవ్వాలని జిల్లా ఎస్పీ గారు విజ్ఞప్తి చేశారు. సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతామన్నారు. శ్రమించకుండా వచ్చే నగదు వెనుక అనేక నష్టాలు దాగి ఉంటాయని యువత గుర్తు తెచ్చుకోవాలని, కేసులో నిందితులుగా మారి జీవితాలను నాశనం చేసుకోవద్దని తెలిపారు. ఇక తమ పేరెంట్స్ కోసం ఉన్నతంగా బ్రతకాలని, బెట్టింగ్ రాయల వలలో పడకుండా అప్రమత్తంగా ఉండాలని జిల్లా ఎస్పీ శ్రీ అధిరాజ్ సింగ్ రాణా హెచ్చరించారు.